Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గాజాలో కాల్పుల విరమణ తీర్మానాన్ని వీటో చేసిన అమెరికా. కాలిఫోర్నియాలో తెలంగాణ వ్యక్తిని కాల్చి చంపిన అమెరికా పోలీసులు. ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమామ్ బెయిల్ పిటిషన్ విచారణను వాయిదా వేసిన సుప్రీంకోర్టు. ఓట్ల చోరీపై సరైన దర్యాప్తు అవసరమని పేర్కొన్న రాహుల్ గాంధీ. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించిన నాగర్ కర్నూల్ కలెక్టర్, ఎస్పీ. జీతాల కోత, హైదరాబాద్లో మైనార్టీ గురుకుల ఉపాధ్యాయులు నిరసన. బతుకమ్మ, దసరా పండుగల దృష్ట్యా ఏడు వేల బస్సులను నడపనున్న తెలంగాణ ఆర్టీసీ. గాజాలో తక్షణ శాశ్వత కాల్పుల విరమణ, బందీలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ భద్రతా మండలి తీర్మానాన్ని అమెరికా మరోసారి వీటో చేసింది. హమాస్ను ఖండించడంలో ఈ ప్రయత్నం తగినంతగా జరగలేదని పేర్కొంది. ఐక్యరాజ్య సమితి అత్యంత శక్తివంతమైన సంస్థలోని పద్నాలుగు మంది ఇతర సభ్యులు గాజాలో మానవతా పరిస్థితిని విపత్తుగా అభివర్ణించారు. భూభాగంలోని టూ పాయింట్ వన్ మిలియన్ల పాలస్తీనియన్లకు సహాయం అందించడంపై ఉన్న అన్ని ఆంక్షలను ఎత్తివేయాలని ఇజ్రాయెల్కు పిలుపునిచ్చిన తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశారు. ఈ తీర్మానాన్ని అమెరికా వ్యతిరేకించడం ఆశ్చర్యం కలిగించదు అని సీనియర్ యుఎస్ విధాన సలహాదారు మోర్గన్ ఓర్టగస్ ఓటింగ్కు ముందు అన్నారు. ఇది హమాస్ను ఖండించడంలో ఇజ్రాయెల్ తనను తాను రక్షించుకునే హక్కును గుర్తించడంలో విఫలమైంది. హమాస్కు ప్రయోజనం చేకూర్చే తప్పుడు కథనాలను తప్పుగా చట్టబద్ధం చేస్తుందని అన్నారు. ఇతర కౌన్సిల్ సభ్యులు ఆమోదయోగ్యం కాని భాష గురించి యుఎస్ హెచ్చరికలను విస్మరించారని ఆమె అన్నారు. గాజాలో దాదాపు రెండు సంవత్సరాల యుద్ధంతో ప్రపంచ వేదికపై యుఎస్ ఇజ్రాయెల్ ఒంటరితనాన్ని మరింత హైలైట్ చేస్తుంది. యుఎన్ జనరల్ అసెంబ్లీలో ప్రపంచ నాయకుల వార్షిక సమావేశానికి కొన్ని రోజుల ముందు ఓటింగ్ జరిగింది. ఇక్కడ గాజా ఒక ప్రధాన అంశంగా ఉంటుంది. ప్రధాన యుఎస్ మిత్రదేశాలు స్వతంత్ర పాలస్తీనా రాజ్యాన్ని గుర్తిస్తాయని భావిస్తున్నారు. ఇది ఇజ్రాయెల్ యుఎస్ తీవ్రంగా వ్యతిరేకించే ఒక సంకేతం. అంతేకాదు, ట్రంప్ ప్రభుత్వం యూకే, ఫ్రాన్స్తో సహా దాని మిత్రదేశాల నుండి దూరం అవుతుంది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనా రాయబారి రియాద్ మన్సూర్ మాట్లాడుతూ, ఈ పీడకల ముగింపు కోసం ఆశతో భద్రతా మండలి సమావేశాన్ని చూస్తున్న పాలస్తీనా ప్రజల కోపం, నిరాశ నేను అర్థం చేసుకోగలనని ఆయన అన్నారు. ఈ తీర్మానాన్ని అమలు చేసిన నాయకులలో ఒకరైన అల్జీరియా కూడా గాజా కోసం కౌన్సిల్ తీసుకున్న మరో విఫలమైన చర్య పట్ల నిరాశ వ్యక్తం చేసింది. పౌర ప్రాణాలను కాపాడడానికి తగిన చర్యలు తీసుకోనందుకు పాలస్తీనియన్లకు క్షమాపణలు చెప్పింది. కాగా రెండు వేల ఇరవై మూడు నుంచి గాజాలో తక్షణమే కాల్పులు విరమించాలని ఐరాస ప్రవేశపెట్టిన తీర్మానాలను అమెరికా వీటో చేయడం ఇది ఆరోసారి. గాజాలో మారణ హోమం సృష్టిస్తున్న ఈ యుద్ధంలో అమెరికా, ఇజ్రాయెల్ కలిసి పాల్గొంటున్న విషయం తెలిసిందే. ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటి వరకు అరవై నాలుగు వేల మందికి పైగా పాలస్తీనియన్లు మృతి చెందారు.
అమెరికాలోని కాలిఫోర్నియాలో తెలంగాణకు చెందిన ఇరవై తొమ్మిది ఏళ్ల వ్యక్తిని పోలీసులు కాల్చి చంపారు. మృతుడు మహబూబ్నగర్ జిల్లా నివాసి మహమ్మద్ నిజాముద్దీన్గా గుర్తించారు. ఈ సంఘటన సెప్టెంబర్ మూడున జరిగింది. ఓ ఇంట్లో కత్తిపోట్లు జరుగుతున్నాయని తొమ్మిది వందల పదకొండుకు సమాచారం అందడంతో తాము అక్కడికి వెళ్లామని పోలీసులు ఒక ప్రకటనలో తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకునేసరికి నిజాముద్దీన్ తన రూమ్మేట్ను కత్తితో పొడుస్తూ కింద పడేసి దాడి చేస్తున్నాడని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే నిందితుడిపై కాల్పులు జరపాల్సి వచ్చిందని, తీవ్రంగా గాయపడిన అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడని వివరించారు. కాగా ఉన్నత విద్య కోసం రెండు వేల పదహారులో అమెరికాకు వెళ్లిన నిజాముద్దీన్ ఫ్లోరిడా కాలేజీలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాడు. తర్వాత పదోన్నతి పొంది కాలిఫోర్నియాకు బదిలీ అయ్యాడు. నిజాముద్దీన్ తండ్రి మహమ్మద్ అస్నుద్దీన్ తన కొడుకు స్నేహితుడి ద్వారా ఈ విషాదం గురించి తెలుసుకున్నారు. తన బాధను వ్యక్తం చేస్తూ అస్నుద్దీన్ తన కొడుకు మృతదేహాన్ని స్వదేశానికి తీసుకురావడానికి సాయం కోసం భారత ప్రభుత్వాన్ని కోరారు. ఆయన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ను సంప్రదించి నిజాముద్దీన్ను శాంటా క్లారా పోలీసులు కాల్చి చంపారని, అతని మృతదేహాన్ని కాలిఫోర్నియాలోని ఆసుపత్రిలో ఉంచారని తెలిసిందని అన్నారు. అయితే పోలీసుల వాదనను నిజాముద్దీన్ కుటుంబ సభ్యులు తీవ్రంగా ఖండిస్తున్నారు. అసలు పోలీసులకు సహాయం కోసం ఫోన్ చేసిందే నిజాముద్దీన్ అని వారు చెప్తున్నారు. నిజాముద్దీన్ గత కొంతకాలంగా జాతి వివక్ష, వేతన వేధింపులు, ఉద్యోగం నుంచి అన్యాయంగా తొలగించడం వంటి సమస్యలతో సతమతమవుతున్నాడని వారు తెలిపారు. ఈ విషయాలను ప్రస్తావిస్తూ నిజాముద్దీన్ గతంలో పెట్టిన ఒక లింక్డ్ ఇన్ పోస్టును వారు ఉదాహరించారు. నేను జాతి విద్వేషం, వివక్ష వేధింపులకు బాధితుడిని, శ్వేతజాతి ఆధిపత్యం అంతం కావాలి అని ఆ పోస్టులో నిజాముద్దీన్ ఆవేదన వ్యక్తం చేసినట్లు కుటుంబం గుర్తు చేసింది. ఢిల్లీ అల్లర్ల కేసులో జైలులో ఉన్న ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమామ్, గుల్ఫిషా ఫాతిమా, మిరన్ హైదర్ బెయిల్ పిటిషన్లపై విచారణ సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఇరవై రెండుకు వాయిదా వేసింది. సెప్టెంబర్ రెండున బెయిల్ నిరాకరిస్తూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ పిటిషన్దారులు సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. రాజ్యాంగం పౌరులకు నిరసన తెలిపే హక్కును కల్పించిందని, అయితే వారు శాంతియుతంగా ఆందోళనలు నిర్వహించే హక్కును కల్పిస్తుందని, అలాంటి చర్యలు చట్టపరిధిలో ఉండాలని హైకోర్టు పేర్కొంది. శాంతియుత నిరసనలలో పాల్గొనే బహిరంగ సమావేశాలలో ప్రసంగాలు చేసే హక్కును ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏ కింద రక్షించామని, దాన్ని స్పష్టంగా తగ్గించలేమని హైకోర్టు చెప్పినప్పటికీ ఆ హక్కు సంపూర్ణమైనది కాదు, సహేతుకమైన పరిమితులకు లోబడి ఉందని పేర్కొంది. నిరసన తెలిపే అపరిమిత హక్కును ఉపయోగించుకోవడానికి అనుమతిస్తే అది రాజ్యాంగ చట్టాన్ని దెబ్బతీస్తుంది, దేశంలోని శాంతి భద్రతల పరిస్థితిని దెబ్బతీస్తుందని బెయిల్ తిరస్కరణ ఉత్తర్వులో పేర్కొంది. పౌరసత్వం సవరణ చట్టం సీఏఏ, ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా జరిగిన నిరసనల సందర్భంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో ఢిల్లీలో అల్లర్లు చెలరేగాయి. ఈ హింసకు సూత్రధారులని ఆరోపిస్తూ ఉమర్ ఖలీద్, ఇమాం మిగిలిన నిందితులపై ఊపా కింద కేసు నమోదు చేశారు. తమపై ఉన్న అన్ని ఆరోపణలు ఖండించిన నిందితులు రెండు వేల ఇరవై నుండి జైలులో ఉన్నారు. ట్రయల్ కోర్టు వారి బెయిల్ పిటిషన్ను తిరస్కరించిన తర్వాత హైకోర్టును ఆశ్రయించారు. ఓట్ల చోరీ అంశంపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మరోసారి తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఓటర్ పేర్ల తొలగింపు ప్రజాస్వామ్యంపై పడ్డ అణుబాంబు అన్ని ఎన్నికల సంఘం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందంటూ ఘాటైన వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారు. కర్ణాటక, మహారాష్ట్రలోని ఎంపిక చేసిన నియోజకవర్గాలలో ఓటర్లను తప్పుగా చేర్చడం, తొలగించడం గురించి ఆయన ఇటీవలే తీవ్ర ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఎన్నికల కమిషన్ పోర్టళ్లలో నకిలీ లాగిన్లను సృష్టించే సాఫ్ట్వేర్ ద్వారా అటువంటి తొలగింపులు, చేర్పులు కేంద్రీకృత మార్గంలో జరుగుతున్నాయని ఆయన తాజాగా ఆరోపించారు. ఈ తీవ్రమైన ఆరోపణలు భారత ఎన్నికల ప్రజాస్వామ్య పునాదిని తాకుతాయి. ఓటర్ జాబితాలను తారుమారు చేయడానికి ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్ను ఉపయోగించడం నిజమని నిరూపితమైతే రాహుల్ ఓటు దొంగతనం ఆరోపణలు పతాక శీర్షికలకు ఎక్కడం ఖాయం.
ఈ ఓట్ల చోరీ వెనుక ఎన్నికల కమిషన్ పాత్ర ఉందని, ముఖ్యంగా కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ కుట్రదారులకు సాయం చేస్తున్నారని రాహుల్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న ప్రాంతాల్లో భారీగా ఓట్లను తొలగించారని ఆరోపించారు. మరీ ముఖ్యంగా అలంద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఓట్ల తొలగింపు జరిగినట్లు చెప్పారు. కర్ణాటక బయట నుంచి నకిలీ లాగిన్లు, ఫోన్ నంబర్లను ఉపయోగించి ఓట్లను తొలగించారని, ఇది ఒక సెంట్రల్ సాఫ్ట్వేర్ ద్వారా జరిగినట్లు రాహుల్ గాంధీ ఆరోపించారు. ఒక కర్ణాటకలోని అలంద్ నియోజకవర్గంలో ఆరు వేల పద్దెనిమిది ఓట్ల నకిలీ లాగిన్ ఫోన్ నెంబర్లను ఉపయోగించి తొలగించారని తెలిపారు. పద్నాలుగు నిమిషాల్లో పన్నెండు మంది ఓటర్లను తొలగించారని ఆరోపించిన సూర్యకాంత్ అనే వ్యక్తి రాహుల్ గాంధీ ఉదహరించారు. రాహుల్ గాంధీ మహారాష్ట్రకు చెందిన రాజురా అసెంబ్లీలో నకిలీ ఓటర్ల చేర్పులను వివరించారు. విచిత్రమైన ఎంట్రీలతో ఈ ఓటర్ల చేర్పులు జరిగాయని అన్నారు. ఈ ప్రక్రియలో దుండగులు సాఫ్ట్వేర్ను హైజాక్ చేశారని తెలిపారు. నకిలీ అప్లికేషన్లు, తప్పుడు ఫోన్ నెంబర్లు ఉపయోగించి ఓట్ల తొలగింపునకు అప్పీల్ చేశారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశమున్న బూత్లను లక్ష్యంగా చేసుకుని ఈ ఓట్ల తొలగింపు జరిగిందని రాహుల్ గాంధీ అన్నారు. ఈ చర్యలు తమ పార్టీని బలహీనపరచడానికి జరిగాయని ఆయన వ్యాఖ్యానించారు. ఈ మొత్తం వ్యవహారం చిన్న స్థాయిలో కాకుండా పెద్ద ఎత్తున జరిగిందని రాహుల్ గాంధీ అన్నారు. ఈ తొలగింపులపై ఎన్నికల సంఘం స్పందించకపోతే అది ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేవారని కాపాడుతున్నట్లు అవుతుందని ఆయన హెచ్చరించారు. ఈసీ ఒక వారంలో తీసివేసిన ఓటర్ల వివరాలు, వాటికి ఉపయోగించిన ఫోన్లు, ఓటీపీల సమాచారం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేకపోతే ఇది మరోసారి ఓట్ల చోరీకి నిదర్శనం అవుతుందని రాహుల్ గాంధీ అన్నారు. సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఓట్లను తొలగిస్తున్నారంటూ రాహుల్ గాంధీ చేసిన విమర్శలను కేంద్ర ఎన్నికల సంఘం ఒక ప్రకటనలో ఖండించింది. నెల్లిగొండ ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాలల్లో మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండి భవిష్యత్తుపై దృష్టి పెట్టాలని కలెక్టర్ సంతోష్ విద్యార్థులను కోరారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం విద్యకు ఆటంకం కలిగించడమే కాకుండా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుందని ఆయన హెచ్చరించారు. ఒకప్పుడు పట్టణ ప్రాంతాలకి పరిమితమైన మాదక ద్రవ్యాల ప్రభావం ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు వ్యాపిస్తుందని దీనిని ఆయన ఆందోళనకరమైన విషయంగా అభివర్ణించారు. గ్రామీణ సంస్కృతి, సాంప్రదాయాలు కూడా దెబ్బతినే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. నా ఎదుగుదల నా కుటుంబ బాధ్యత, ఇవి నా ప్రాధాన్యతలు మరియు నా జీవితంలో మాదక ద్రవ్యాలకు స్థానం లేదు అనే సంకల్పాన్ని స్వీకరించాలని ఆయన విద్యార్థులకు సూచించారు. మాదక ద్రవ్యాల రహిత జిల్లాను నిర్మించడంలో సైనికులా వ్యవహరించాలని ఆయన పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వినియోగంపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ వైభవ్ రఘునాథ్ అన్నారు. అనుమానాస్పద వ్యక్తులు లేదా సంఘటనలు జరిగినప్పుడు వంద లేదా నూట పన్నెండుకు డయల్ చేసి భయం లేకుండా నివేదించాలని ఆయన విద్యార్థులకు విజ్ఞప్తి చేశారు. వారి గుర్తింపులను గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు. విద్యార్థులకు సమాజాన్ని మార్చే శక్తి ఉందని, మాదక ద్రవ్యాల ముప్పును నిర్మూలించడంలో కీలక పాత్ర పోషించాలని ఆయన నొక్కి చెప్పారు. దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, పోలీసులు మీతో ఉన్నారు, ధైర్యంగా ముందుకు సాగండి అని ఆయన అన్నారు. కార్యక్రమం అనంతరం అధికారులు మాదక ద్రవ్య రహిత అవగాహనపై కరపత్రాన్ని విడుదల చేసి మాదక ద్రవ్యాలకు నో చెప్పండి అనే అంశంపై రాష్ట్ర స్థాయి డ్రాయింగ్ పోటీలో రాణించిన ఇద్దరు విద్యార్థులను సత్కరించారు.
తమ జీతాలలో అకస్మాత్తుగా కోత విధించారని ఆరోపిస్తూ నాంపల్లిలోని Telangana minorities residential educational institutions society ప్రధాన కార్యాలయం వెలుపల దాదాపు రెండు వందల మంది ఉపాధ్యాయులు నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సమాచారం లేకుండానే మైనార్టీ గురుకుల పాఠశాల కళాశాలల్లో పనిచేస్తున్న టీజీటీ, పీజీటీ అధ్యాపకుల వేతనాలపై కోత విధించడం సరికాదని గురుకుల ఉపాధ్యాయులు అన్నారు. ఈ జీవోను రద్దు చేసి తగ్గించిన వేతనాలను తిరిగి ఇవ్వాలని ఉపాధ్యాయులు డిమాండ్ చేశారు. ఒక్కసారిగా వేతనాల్లో కోతలు విధించడంతో ఉపాధ్యాయులు ఆందోళనకు గురైనట్లు పేర్కొన్నారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ గురుకులాలలో విద్యార్థులకు పూర్తి స్థాయిలో చదువు నేర్పించే గురువుల వేతనాలపై కోత విధించడం సమంజసం కాదన్నారు. మేము విద్యార్థులకు బోధించడానికి మా జీవితాన్ని అంకితం చేశాం, కానీ జీతాల్లో కోత పెట్టడం అన్యాయం, ఆమోదయోగ్యం కాదు. ఈ నిర్ణయం కారణంగా మాలో చాలామంది ఇంటి ఖర్చులను నిర్వహించడానికి ఇబ్బంది పడుతున్నాం అని నిరసన తెలుపుతున్న ఒక ఉపాధ్యాయుడు అన్నారు. విశ్వసనీయం సమాచారం ప్రకారం ఒక సీనియర్ అధికారి వచ్చి సరైన జీతాలు సకాలంలో చెల్లిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఈ విషయం మా దృష్టికి వచ్చింది, పొరపాటు తెలిసింది, లోపాన్ని సరిదిద్దుతాము. నేను ఆర్థిక కార్యదర్శితో కూడా మాట్లాడాను. ఒకటి లేదా రెండు రోజుల్లో మీకు సరైన జీతాలు అందుతాయని అధికారి తెలిపారు. మీరందరూ ఓపిక పట్టాలని నేను కోరుతున్నాను. మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని ఆయన అన్నారు. తెలంగాణలో జరగనున్న బతుకమ్మ, దసరా పండుగల కోసం సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ రెండు మధ్య ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ప్రకటించింది. ఈ సంవత్సరం బతుకమ్మ సెప్టెంబర్ ముప్పైన వస్తుంది. దసరా అక్టోబర్ రెండున జరుపుకుంటారు. ప్రత్యేక సర్వీసులలో మూడు వందల డెబ్బై ఏడు బస్సులకు అధునాతన రిజర్వేషన్ సౌకర్యాలు ఉంటాయి. ప్రయాణికుల రద్దీని బట్టి అక్టోబర్ ఐదు, ఆరు తేదీలలో తిరుగు ప్రయాణ సేవలు ఏర్పాటు చేయనున్నారు. ప్రత్యేక బస్సులు M G B S, J B S, K P H B colony, Uppal cross road, Uppal bus stand, Dilsukhnagar, L B Nagar, Aramghar, Santosh Nagar వంటి అధిక ట్రాఫిక్ పాయింట్ల నుండి ప్రారంభమవుతాయని టీజీఎస్ఆర్టీసీ ఒక పత్రిక ప్రకటనలో తెలిపింది. ఈ బస్సులు హైదరాబాద్, సికింద్రాబాద్ నుండి అన్ని జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రకు నడుస్తాయి. తెలంగాణ ప్రభుత్వం జీవో పదహారు ప్రకారం తిరుగు ప్రయాణంలో ఖాళీ బస్సులకు అయ్యే కనీస డిజిటల్ ఖర్చులను భరించేందుకు దసరా సమయంలో మాత్రమే బస్సు ఛార్జీలను యాభై శాతం పెంచుతామని టీజీఎస్ఆర్టీసీ ప్రకటించింది. సవరించిన ఛార్జీలు సెప్టెంబర్ ఇరవై, ఇరవై ఏడు నుండి అక్టోబర్ ఒకటి, ఐదు, ఆరు తేదీలలో నడిచే ప్రత్యేక బస్సులకు మాత్రమే వర్తిస్తాయని ఆర్టీసీ అధికారి ఒకరు తెలిపారు. ఆ రోజుల్లో నడిచే సాధారణ సర్వీసులకు ఛార్జీలలో ఎటువంటి మార్పు ఉండదని, యథావిధిగా ఉంటాయి అని వారు తెలిపారు. బతుకమ్మ, దసరా పండుగల దృష్ట్యా ప్రజలకు సురక్షితమైన, సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడానికి సంస్థ సిద్ధంగా ఉంది. ఈసారి గత దసరా కంటే అదనంగా ఆరు వందల పదిహేడు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశాము. రద్దీగా ఉండే ప్రాంతాలలో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి ప్రయాణికులకు అన్ని సౌకర్యాలను అందిస్తామని మేనేజింగ్ డైరెక్టర్ వీసీ సజ్జనర్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రయాణికుల ప్రయాణం సజావుగా సాగేలా చూసేందుకు మైకును కూడా ఏర్పాటు చేయనున్నారు. ఎల్బీ నగర్, ఉప్పల్, ఆరంగార్, కేపీహెచ్బీ, సంతోష్ నగర్ ఇతర ప్రాంతాలలో షామియానాలు, బెంచీలు, తాగునీటి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని కూడా ఆ శాఖ యోచిస్తుందని ఎండీ తెలిపారు. ప్రయాణికుల రద్దీని తగ్గించడానికి రద్దీగా ఉండే ప్రాంతాల్లో పర్యవేక్షక అధికారులను మోహరిస్తామని సజ్జనర్ తెలిపారు. అవసరమైతే పోలీసు, రవాణా, మున్సిపల్ అధికారుల సమన్వయంతో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తామని చెప్పారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.